నా రాజకీయ గురువు దాట్ల కృష్ణంరాజు ఎవరు అపోహలు నమ్మకండి, నేను అందరివాడిని. రాంపురం రెడ్డి సోదరుల సమక్షంలో నేను వైసీపీలోకి చేరాను తప్ప వర్గంలోకి నన్ను లాగకండి అని కౌతాలం మండలం మాజీ వైఎస్ ఎంపీపీ మాజీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు అమరేష్ స్వామి అన్నారు. విలేకరులతో మాట్లాడుతూ దేశాయి వర్గమని కృష్ణంరాజు వర్గమని కాకుండా మనమందరం వై బాలనాగిరెడ్డిని విజయానికి కృషి చేయాలని కోరారు. గడిచే ఐదు రోజుల్లో మనమందరం కష్టపడి వై బాలనాగిరెడ్డిని మళ్లీ నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా ఆయనను చూడడమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. నేను వైసీపీలో చేరినప్పటి నుంచి కొంతమంది అపోహలు సృష్టించి వర్గాలుగా విభజించడం నాకు బాధను కలిగించిందన్నారు. నేను పార్టీలో చేరే సమయంలో సమయభావం వల్ల ఎవరికీ చెప్పకుండా బాలనాగిరెడ్డి సమక్షంలో చేరడం కొంతమందిని బాధించి ఉంటే దయచేసి క్షమించండి అని అన్నారు.
మన కౌతాళం మండలం ysrcp కార్యకర్తలకు మరియు నాయకులకు మరియు మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారికి అందరికీ కూడా, రాంపుర సోదరులకు కూడా నా నమస్కారములు. నేను మాజీ మండల వైస్ ప్రెసిడెంట్ మరియు మాజీ మండల కాంగ్రె కాంగ్రెస్ అధ్యక్షుడు. నేను మొన్ననే చేరినానని చాలామంది పేపర్లో కూడా వచ్చింది. కానీ అది తొందర వల్ల నేను మొదటి నుంచి రాంపుర వాళ్ళ అండదండలతోనే ఉన్నానే కానీ నేను వేరే విధంగా లేను. ఆ రోజు తొందర వల్ల ఒకరినొకరు పిలవకుండా జరిగినది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఎల్ఐసి ఏజెంట్గా మరియు ఒక మఠం అధికారిగా నేను ఎన్నో కార్యాలు నిర్వహిస్తున్నప్పుడు నాకు దాట్ల కృష్ణంరాజు గారు నాకు రాజకీయ మొదటి గురువు దాట్ల కృష్ణంరాజే. నాకు ఆయన పిలిపించి రెండు వేల ఆరులో నాకు ఎంపీటీసీ స్థానానికి నీవు పోటీ చేయారు బాగుంటుంది అని నాకు పోటీ చేయించారు. పోటీ చేయించి కూడా మరి రెండు వేల ఆరులో సాయి ప్రసాద్ రెడ్డి సార్ కానీ వెంకటరామరెడ్డి సార్ కానీ అందరి ఆధ్వర్యంలో రాంపుర సోదరుల ఆరో వాళ్ళ దీనితో నేను ఇక్కడ గెలవడం జరిగింది. కానీ మరీ కూడా నాకు మండల ఉపాధ్యక్ష పదవి మరియు మండ మా సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా నాకు మండల అధ్యక్ష పదవి కేటాయించారు. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో శ్రీ శివరామరెడ్డి గారు పోయి మనకు వీరశైవ లింగాయతుల్ని బీసీడీలో చేర్చాలని చాలా పట్టుబట్టి ఏం ఏం శివరాం ఇంత చేస్తున్నావు, ఇంత వీళ్ళకి ఏం ఇది చేస్తున్నావు అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన లింగాయతులంతా పోయినప్పుడు ప్రశ్నిస్తే, లేదు సార్ వీళ్ళు కర్నూలు కర్నూలు మరియు మన అనంతపూర్ జిల్లాలో మాకంతా అనుకూలమైన వాళ్ళే అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మనకు బీసీడీ గ్రూప్గా ఇచ్చి మన అందరిలో వీరశైవ లింగాయతుల్ని ఎంతోమందిని బీసీడీ గ్రూప్గా చేర్పించడం జరిగింది. ఆ సమయంలోనే నేను కౌతాళ మండలంలో ఇరవై రెండు ఎంపీటీసీ స్థానాలకు మనం బీసీ సోదరులు మన లింగాయతులు పన్నెండు మందిని కూడా మేము గెలిపించడం జరిగింది. మరియు సర్ సర్పంచ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది మంది ఉంటే కూడా తొమ్మిది మంది సర్పంచులను మేము వీరశైవ లింగాయతులే గెలిపించాము. దీనికి అంతటికీ కారణం రాంపూర్ రెడ్డి సహోదరులు మరియు కృష్ణంరాజు. ఆ రోజు ఉన్న దేశాయి కృష్ణ కానీ మనకు అందరికీ ఒక ఒక ఇదిగా చేసి ఇది చేశారు. దయచేసి అందరూ అపోహలు చేసుకోవద్దండి. ఈ సమయంలో నేను అందరి వాడినే. నేను నాకు నిజంగా రాజకీయ గురువు కృష్ణంరాజు అయితే మనకు అన్ని తోడ్పాటులో మన ప్రతి ఒక్క దాంట్లో మనకు సహాయం చేసిన వాళ్ళు కృష్ణంరాజు కూడా చేశారు, మనకు దేశాయ్ చేశారు, మనకు పెద్దారెడ్డి సీతారామరెడ్డి సార్ కానీ, వెంకటరామరెడ్డి సార్ కానీ, బాలాగిరెడ్డి సార్ కానీ మనం మేము అడిగిన దానికి ఏది కాదనకుండా మనకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఈ సమయంలో దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దండి. దయచేసి నేను అందరి వెంట ఉంటాను. నేను కృష్ణంరాజు గురువు అయితే కృష్ణంరాజు వెంట కూడా ఉంటాను. దయచేసి ఎవరు అపార్థం చేసుకోకుండా రా లాస్ట్ రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో కూడా నా గురించి చాలా అపోహలు చేశారు. ఏ లేదు ఈయన బాలాగిరెడ్డి సైడ్ ఉన్నారు, మనకు బాలాగిరెడ్డి సార్ కూడా ముఖ్యమే. నేను జగద్గురు కాదర్లింగ ఇక్కడ ఉరుకుందిరైనా అందరి సాక్షిగా చెప్తున్నాను, నాకు అందరు కావాలి. నాకు వర్గం అనేది నా దాంట్లో కాదు, నా అందరూ కూడా రాంపుర సోదరుల వర్గమే అని నేను భావించాను. కానీ నేను ఇంకొక వర్గం కానీ ఇంకొక వర్గం కానీ నేను అనుకోలేదు. దయచేసి ఏమన్నా ఉంటే నన్ను క్షమించండి. నేను మీకు అందరికీ కూడా మీ అందరికీ కూడా అలవాట్లో ఉండి రాంపుర రెడ్డి సోదరులుగా రాంపుర బాలాగిరెడ్డి సార్కి గెలిపించడానికి మేమందరూ కృషి చేసి అత్యధిక మెజార్టీతో పదమూడవ తారీఖు మేము గెలిపించి చూపిస్తామని ఈ ముఖంగా నేను హామీ ఇస్తున్నాను. నా దాంట్లో ఏమైనా తప్పుకుంటే అన్యత ఎవరూ భావించకండి. దయచేసి నాకు కృష్ణంరాజు కూడా నా రాజకీయ గురువే అంటున్నాను నేను. కానీ దానికోసమే దయచేసి ఎవరు ఏమనుకోవద్దండి. ఈరోజు కూడా ఒత్తి ఒత్తి చెప్తున్నా నా కృష్ణంరాజు గురువే అని. ఆ గురువు దాంట్లో కూడా ఉంటాను. నాకేమైనా ఇది కాదు, ఎవరు నాకు శత్రువులు లేరు. నేను మా ఐదు సంవత్సరాలు ఎంపీ వైస్ ఎంపీగా చేసినప్పుడు, మండల కాంగ్రెస్ చేసినప్పుడు ఎవరితో నేను ఇట్లా వేలొత్తి చూపించుకోలేదు. నేను మా సార్ బాలాగిరెడ్డి సార్ కానీ, సాయి ప్రసాద్ రెడ్డి సార్ కానీ, సీతారాం రెడ్డి సార్ కానీ వాళ్ళు ఏం చెప్పారో అది వింటూ కృష్ణంరాజు కానీ అందరితో కలుపుకొని పోయి నేను చేశాను. దయచేసి నన్ను మన్నించండి. ఏమైనా ఆ రోజు సమయం అవ్వడం వల్ల, ఎందుకంటే అందరు పిలవాలనే ఉండే, కానీ బాలాగిరెడ్డి సార్ అక్కడికే ఏడున్నర ఎనిమిది అయింది లేచినారు. వాళ్ళని నిలబెట్టడం సబబు కాదు, వాళ్ళని నిలబెట్టి అందరు పిలిచడం సబబు కాదని సభ ఈ ముఖంగా నేను పత్రికా ముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి అన్యంగా ఎవరు భావించకుండా మేము ఈ నా ఐదు రోజులు కష్టపడి పదమూడో తారీఖు శ్రీ బాలాగిరెడ్డి గారిని రాంపూర సోదరుల్ని సోలిల్లద సరదార్ అని కన్నడలో ఒకటి సామెత ఉంది. సోల్ అంటే అపజయమే లేదు, అటువంటి సో ఇది మన బాలాగిరెడ్డి గారు. ఇంకోటి మన బాలాగిరెడ్డి సార్కి జోబులు ఉన్నాయి, అన్ని జోబులు ఉన్నాయి, కానీ నింపే నింపుకునే మనస్తత్వం లేదు. ఇటువంటి నాయకుడు దొరకాలంటే మనం ఎన్నో జన్మల ఇది ఉన్నది. కాబట్టి ఈసారి తప్పకుండా నాలుగోసారి కూడా ఆయన్ని ఎమ్మెల్యేగా అందరూ ఆశీర్వదించి మరియు ఒక మనకు ఒక మినిస్టర్గా వస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఈ విషయం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై వైఎస్ఆర్. ఎం అమరేశ్వర స్వామి, మాజీ మండల ఉపాధ్యక్షుడు.